ఖాళీ పచ్చి కొబ్బరి ఉంటే చాలు, అప్పటికప్పుడు పిల్లలకి హెల్తీగా ఈ laddu చేసి పెట్టండి. మరి లేట్ చేయకుండా let's get into the video. Healthy laddu prepare చేసుకోవడానికి ముందుగా నేను పచ్చి కొబ్బరినే తీసుకుంటున్నా. వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా మంచిగా మనం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అడుగు మందంగా ఉండే లేదా ఏదైనా థిక్ ఎక్కువగా ఉండే ప్యాన్ అనేది ప్రిఫర్ చేయండి. అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే బెల్లం పొడి యూస్ చేస్తున్నాను, నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి. మీరు ఏదైనా రెగ్యులర్ బెల్లం యూస్ చేయొచ్చు. ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తే చాలా మంచిది, చక్కెర చాలా తక్కువ కలుస్తుంది అందులో. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించుకుంటూ అక్కడే ఉండి కలుపుతూ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో బెల్లం కరిగించుకోవడానికి లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఎక్కడ కూడా బెల్లం ఈ మాడిపోకుండా మంచిగా కరిగించుకోవాలి. కొంచెం సేపు మనం ఉడకనివ్వాలి బెల్లాన్ని అంతా కూడా. కన్సిస్టెన్సీ అనేది నేను చూపిస్తాను. సో ఏదైనా మీరు వాటర్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదంతా కూడా అయిన తర్వాత కొంచెం ఒక డ్రాప్ మనకి అందులో వేసుకున్నట్టయితే కొంచెం గట్టిపడుతుంది. అంతవరకు మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. బెల్లం అంతవరకు మనం ఉడికించుకోవాలి స్టవ్ పైన, మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ. సో బెల్లం అయితే రెడీ అయిపోయింది. సో బెల్లం పాకం అయితే మనకి కరిగి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లో వీడియో స్టార్టింగ్లో అంతకుముందు చూపించినట్టు ఏదైతే మనం కొబ్బరిని, పచ్చి కొబ్బరి ఉంది కదా, దాన్ని మంచిగా మనం సన్నగా కట్ చేసుకుని బరకగా గ్రైండ్ చేసుకున్నాం. ఆ కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీలైనంత ఎక్కువసేపు కలుపుకోండి. కంప్లీట్గా స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఎందుకంటే పచ్చి కొబ్బరికి ఈ బెల్లం పాకం అంతా కూడా ప్రతి మంచి తురుము చేసుకున్నాం కాబట్టి సో ప్రతి దానికి కూడా మంచిగా పట్టుకోవాలి బెల్లం పాకం అనేది. అంతవరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరగా అవడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో కొంచెం మనకి ఇలాచీ పొడిని యాడ్ చేసుకుందాము. ఇలాచీ పొడి అవైలబుల్గా లేకపోతే ఒక 3-4 ఇలాచీలు, లేకపోతే ఒక 2-3 ఇలాచీలు కచ్చపచ్చాగా దంచుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలాచీ ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టేంత వరకు కలుపుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు 2-3 చెంచాల ఏదైతే నెయ్యి ఉంటుందో అది కూడా వేసుకొని ఇంకా లడ్డూలు చుట్టేసుకుంటే స్పెషల్ healthy laddu ప్రిపేర్ అయిపోతుంది. సో చూసేది కదా, ఎంతో సింపుల్గా అయిపోయింది. అప్పటికప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇది వాళ్ళ video. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.